ఈ అంశాల మీద మనతో మాట్లాడడం కోసం కరణం ధర్మశ్రీ ఉన్నారు, వైఎస్ఆర్సీపీ నుంచి ఆ పార్టీ సీనియర్ నాయకులు, ఎమ్మెల్యే. అలాగే పాతూరు నాగభూషణం ఉన్నారు, భారతీయ జనతా పార్టీ నుంచి ఆ పార్టీ సీనియర్ నాయకులు. అలాగే కిరణ్ రాయలు ఉన్నారు, జనసేన పార్టీ నుంచి ఆ పార్టీ ముఖ్య నాయకులు మనతో పాటు డిబేట్లో అందుబాటులో ఉన్నారు. ముందుగా ప్రత్యర్థి పార్టీల నుంచి స్టార్ట్ చేద్దాం. పాతూరు నాగభూషణం గారు, సీనియర్ నాయకుడిగా, భారతీయ జనతా పార్టీ నాయకుడిగా ఇప్పుడు చేస్తున్నటువంటి కసరత్తు జనరల్గా ప్రాంతీయ పార్టీలు ఉండేటువంటి వ్యవహారం అందరికీ తెలిసిందే, వ్యక్తి ఆధారంగా ఉంటాయి. కానీ ఇక్కడ అభ్యర్థుల ఆధారంగా ఈ మొత్తం కార్యక్రమం జరగాలి, సామాజిక వర్గాల్ని పరిగణలో తీసుకోవాలి అనేటువంటి ఒక ప్రయత్నం జగన్ చేస్తున్నారు. ఇది ఏ మేరకు సక్సెస్ అయ్యేటువంటి ఆస్కారం ఉందంటారు?
టీవీ నైన్ ప్రేక్షకులందరికీ కూడా ఇవాళ ఈ సీట్లు మీరు ఇందాకే చెప్తున్నారు యాభై తొమ్మిది మందిని మార్చారని. ఇవాళ మామూలుగా కరెక్ట్గా కనుక ఒక ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ పనిచేస్తే ఒక ఇరవై ఏళ్ళు పదిహేను ఏళ్ళు పనిచేసే పరిస్థితి ఉంటుంది. కారణం ఏంటంటే వాళ్ళ డెవలప్మెంటు, ఆ లోకల్గా వాళ్ళు చేసిన అభివృద్ధి లేదా రాష్ట్రం చేసిన అభివృద్ధి అనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. కానీ ఇవాళ సడన్గా క్యాండిడేట్లు మారటం అనేది ఆ డెవలప్మెంట్ లేక అక్కడ ఆ ఎఫెక్ట్ లోకల్ ఎమ్మెల్యేస్ మీద పడింది. అంటే ఇక్కడ మలానా రోడ్డు వేసావా, వాటర్ ట్యాంక్ ఇచ్చావా, లేదా అలా చెప్పుకోవడానికి ఏమి లేవు. మేము పర్సనల్గా మేము పలానా బటన్ నొక్కి డబ్బులు వేసామని ఒక్క పాయింట్ తప్పితే మిగతా డెవలప్మెంట్ ఆస్పెక్ట్లో ఫ్యాక్టరీ పెట్టామా, ఉద్యోగాలు ఇచ్చామా, లేకపోతే ఎంప్లాయీస్ కోరికలు తీర్చామా, ఇలాంటివి ఏవి కూడా గత ఐదు సంవత్సరాల్లో జరగలేదు. కాబట్టి ఈ ఎమ్మెల్యేలని మార్చుకునే, ఎంపీలు మార్చుకునే ఒక టాస్క్ లాగా తీసుకునే అవసరం వాళ్ళ వైసీపీ పార్టీకి ఉంది.
నాగభూషణ్ గారు, మీరు నెగిటివ్ షేడ్ నెగిటివ్ షేడ్ సరే, ప్రత్యర్థి పార్టీలుగా మీరు నెగిటివ్ షేడే చూడాలి, నెగిటివ్ షేడే చూస్తారు, కరెక్టే. రెండో సైడే చూస్తూ ఉంటారు కదా, అలా రెండో సైడే చూస్తారు. కానీ ఎప్పుడైనా సరే రాజకీయ వర్గాల్లో, రాజకీయ పార్టీలో జరిగేటువంటి చర్చ ఒకటి, సామాజిక సమీకరణల విషయంలో బా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకున్నారా, బీసీలకి ప్రాధాన్యత ఇచ్చారా అంటే ఇచ్చామని చెప్పి నెంబర్స్ ఇక్కడ చాలా క్లియర్గా కనబడుతున్నాయి. మహిళలకి యువతకి ప్రాధాన్యత ఇచ్చారా అని చెప్పి అడుగుతారు, అక్కడ ప్రాధాన్యత ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇవి పాజిటివ్ ఆస్పెక్ట్స్, ఇవి మీకు కనిపించట్లేదా
ఇంకా మీరు భలే క్వశ్చన్ కరెక్ట్గా అడిగారు. నేను చెప్పకముందే మంచి క్వశ్చన్ ఇస్తారు. ఏంటంటే ఇప్పుడు ఇందాకే నాకు ఒక ఆయన టీవీ డిబేట్కి వెళ్తున్నానంటే ఒక బీసీ నాయకుడు వైసీపీ ఆయన నాకు కలిశాడు. కలిసి ఆయన ఏమన్నా అంటే, సార్ ఓడిపోయేటప్పుడు మాకు ఎన్ని సీట్లు ఇస్తే ఉపయోగమే సార్, గవర్నమెంట్ ఎంత వ్యతిరేకత ఉంటే మా దగ్గర మా దగ్గర అంత డబ్బులు ఆడ ఖర్చు పెడతాం, మాకు ఇవాళ ఎన్ని సీట్లు ఇచ్చినా గెలవాలి కదా మేము అని మాట్లాడుతున్నారు వాళ్ళ.
సార్? అది జనరలైజ్ స్టేట్మెంట్లే సార్. ఓకే, ప్రత్యర్థి పార్టీలుగా అధికార పార్టీ పోవాలి, మేము రావాలని మీరు కోరుకుంటారు, అది ఓకే. బట్ జనరల్గా రాజకీయ పార్టీలో ఇది చర్చ ఉంటుంది కదా
అలాగా సార్, మంచి చేస్తే కాదు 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 సార్. ఇప్పుడు మీకు సెంటర్లో మోడీ గారు ఉన్నారు సార్, మేము ఎంత పొగిడినా పని చేయకపోతే డెవలప్మెంట్ లేకపోతే ఓట్లు వేయరు సార్. భారతదేశంలో ప్రపంచవ్యాప్తంగా మోడీ గారు మూడోసారి వస్తారనేది కామన్ ఫ్యాక్టర్ అయిపోయింది. కారణం ఏంటంటే అది ప్రజల్లో డెవలప్మెంట్స్, హైవేస్ అవ్వచ్చు, ఎయిర్పోర్ట్స్ అవ్వచ్చు, పోర్ట్స్ అవ్వచ్చు.
సార్. మోదీ గారు రాజకీయ గురించి మాట్లాడినప్పుడు ఆ రాజకీయం మాట్లాడదాం. మళ్ళీ ఇప్పుడు మోదీ గారికి జగన్మోహన్ రెడ్డి గారికి కంపారిజన్ ఎందుకు?
కాదు కాదు నేనేమన్నానంటే మీరు అనేదానికి
ఇప్పుడు అదొక సపరేట్ చర్చ. మోదీ గారి పెర్ఫార్మెన్స్ ఏంటి, మోదీ గారు ఏం చేశారు, మోదీ గారు ఏం చేయలేదు,
అలా కాదు, నేను అంటే మీరు సీటు మారిస్తే గెలుస్తారనుకోవడం కరెక్ట్ కాదు అంటున్నా.
ఓకే
సీటు మారిస్తే గెలుస్తారనుకోవడం కరెక్ట్ కాదు.
సరే మీ
మీకు ఆ ముఖ్యమంత్రి యొక్క పర్ఫార్మెన్స్ కానీ ప్రభుత్వం యొక్క పర్ఫార్మెన్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది అంట. నేను అంటుంది అది.
ఓకే.